ఆంధ్రప్రదేశ్లో భారీగా చెట్లు పెంచి అటవీ సంపద పెంచాలని అధికారులను ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారు మొక్కలు నాటే కార్యక్రమానికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ బాధ్యత తీసుకోవాలని సీఎం కోరారు ఏపీ సచివాలయంలో జిల్లా కలెక్టర్లు ఎస్పీలు అధికారులతో చంద్రబాబు చేపట్టిన సమావేశం రాష్ట్రం అందరం ఎవరి మంత్ అనే కార్యక్రమం కింద మనం అనుసంధానం కావాలి అంటే ఒక పూర్ మ్యాన్ చూసినప్పుడు వాడి పరిస్థితులు మనం అధ్వయనం చేసుకుంటే మీ మైండ్లో పనిచేస్తుంది అక్కడి నుంచి మనం అనునిత్యం ఆలోచించాల్సింది ఏం చేస్తే పేదరికం పోతుందో మీరు ఆలోచించాలి జీరో పావర్టీ అనేది ఈ ప్రభుత్వం యొక్క ఒక నిర్దిష్టమైన ఆలోచన ఫస్ట్ నేను అందుకే పీపీపీ మోడల్ చెప్పాను ఇప్పుడు పీ ఫోర్ మోడల్ అంటున్నాం పీ ఫోర్ మోడల్ అనేది పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్ట్నర్షిప్ టాప్ టెన్ పర్సెంట్ డబ్బులు సంపాదించిన వాళ్ళు బాటమ్ ట్వంటీ పర్సెంట్ అడాప్ట్ చేసుకుని మెంటరింగ్ చేసి వాళ్ళ రిసోర్సెస్ ఖర్చు పెట్టి వాళ్ళ బ్యాండ్ వేత్ మేనేజ్మెంట్ బ్యాండ్ వేత్ ఇచ్చి తద్వారా వీళ్ళ పైకి తీసుకురావాలి ఇక్కడ మీరు కలెక్టర్స్ అందరూ ఉన్నారు ఐఏఎస్ ఆఫీసర్స్ ఉన్నారు పాలిటీషియన్స్ ఉన్నాం మేమందరం కూడా చిన్నగానే పుట్టాం గ్రామాల్లో మామూలు వ్యక్తుల కుటుంబాల్లోనే పుట్టాం మాకు ఒక అవకాశం వచ్చింది దాన్ని ఉపయోగించుకున్నాం మనందరం సమాజంలో మనకు ఒక ప్రత్యేకత సాధించుకున్నాం కానీ మనతో పుట్టినవాడు ఇంకా ఆ ఊర్లోనే కనీసం వంద రూపాయలు రెండు వందల రూపాయలు పర్ డే సంపాదించలేని పరిస్థితిలో ఉన్నారు కానీ ఈ టెక్నాలజీ ఏజ్లో ఇది పెద్ద కష్టం కాదు అందుకే ఫస్ట్ స్టెప్ జీరో పావర్టీ పన్నెండు లక్షలు పద్నాలుగు లక్షలున్నారు వాళ్ళ మీద ఫోకస్ చేద్దాం మీ మైండ్లో కూడా అనునిత్యం ఎక్కడున్నా కూడా పేదవాడిని దృష్టిలో పెట్టుకునే పరిస్థితి రావాలి పేదరక నిర్మూలనకి ఏమేం చేయగలుగుతారో మీరు చేస్తే చాలా బాగుంటుంది ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది అదే సమయంలో ఈరోజు కొన్ని ప్రిన్సిపల్స్ కూడా మీరు ఫాలో కావాలి ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ కానీ ఈజ్ ఆఫ్ లివింగ్ గాని ఈజ్ ఆఫ్ ట్రావెలింగ్ కానీ ఈజ్ ఆఫ్ పబ్లిక్ సర్వీసెస్ ఎట్లా యాక్సెస్ చేసుకోవాలి చెప్పడం చేయడం గాని ఇన్నోవేషన్ గాని ఇలాంటి నూతనమైన ఆలోచనతో జీవన ప్రమాణాలు మెరుగయ్యే విధంగా హ్యాపీగా ఉండేట్టుగా మనం చేయాల్సిన అవసరం ఉంది ఇది కూడా మీరు చేయాల్సిన అవసరం ఉంది ప్రతి ఒక్క కలెక్టర్ కానీ ఆఫీసర్లు గాని ఈ గవర్నమెంట్ లో మనం గుర్తు పెట్టుకోవాల్సిన ఎంపతి ఈజ్ వెరీ వెరీ ఇంపార్టెంట్ నేను ముందే చెప్పాను గంటల తరబడి మీటింగ్లు ఉండవని పెట్టుకునే టైం మనం పెట్టుకుందాం ఎట్లా చేయాలనో నిర్దేశిద్దాం కానీ రూల్ బౌండెడ్ కాకుండా హ్యూమన్ యాంగిల్లో మీరు ఆలోచించండి ప్రతి ఒక్క సమయాన్ని ప్రతి ఒక్క ఇష్యూని రూల్ బౌండెడ్గా మీరు ఆలోచించేంత వరకు సమస్య పరిష్కారం కాదు కానీ హ్యూమన్ యాంగిల్ లో ఆలోచించినప్పుడు అదే రూల్ కింద ఆ సమస్యను పరిష్కారం చేసే పరిస్థితి మీకు వస్తుంది అలాంటి ఆలోచనకు శ్రీకారం చుట్టాలి మీ సబార్డినేట్స్ కూడా ఎక్కడగా నేను చెప్తున్నా మన ప్రవర్తనలో ఒక పాజిటివ్ ప్రవర్తన ఉండాలి ప్లింతి లాంగ్వేజ్ వాడడం లేకుంటే మనకు అధికారం ఉందని ఒక పెత్తందారి వ్యవస్థ మరిగా బిహేవ్ చేయడం అలాంటి ఎక్కడా లేకుండా ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సింది కోలీగ్స్ అని ఏ విధంగా పని చేయించామో రాజీ లేదు కానీ బల్గరగా మాట్లాడి వాళ్ళని కొంచెం ఇన్సల్ట్ చేయడం ఇలాంటి చేయకూడదన్న అభిప్రాయం దాన్ని మీరు ఫాలో కావాలి మీరు చేసే పని మాకు రిఫ్లెక్ట్ అవుతుంది మళ్ళీ ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి మీరు ఒక వ్యక్తి అయితే మీకు అన్వయిస్తారు వ్యవస్థలో ఒక భాగం అయినప్పుడు హెడ్ ఆఫ్ ది ఆర్గనైజేషన్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా వస్తుంది ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది రెండోది యాక్సెసిబిలిటీ మీ టైం ని ఇయర్ మార్క్ చేసుకోండి నేను కూడా ఎవ్రీ సాటర్డే కూర్చొని సీఎంఓ ఏ విధంగా పనిచేశాం టైం ఎట్లా మేనేజ్ చేశాం ఎట్లా ఇంప్రూవ్ చేసుకోవాలి అన్ని విషయాల్లో ఒక పక్క మీటింగ్స్ ఒక పక్క పబ్లిక్ రిలేషన్స్ ఒక పక్క మా పార్టీ వర్క్ అన్నిటి కూడా నేను ఇయర్ మార్క్ చేసుకుని ముందుకు పోతున్నాం అందరికి యాక్సెసిబిలిటీ ఇచ్చే పరిస్థితిలో ఉన్నాం మీరు కూడా వీలైనంత వరకు యాక్సెసిబిలిటీ ఉండాల్సిన అవసరం ఉంది ప్రతినిధి వచ్చినప్పుడు కూడా నేను ఒకటే చెప్తున్నా దిస్ ఇస్ పొలిటికల్ గవర్నెన్స్ వీఆర్ నాట్ డిక్టేటర్స్ డిక్టేటర్స్ అనుకున్న వాళ్ళు ఎవ్వరు కూడా మళ్లీ తిరిగి ఎలక్షన్లో గెలవలేదు మనం గుర్తుపెట్టుకోవాల్సింది ప్రజాస్వామ్యంలో ఉన్నాం కాబట్టి పొలిటికల్ గవర్నర్ మాకు ఒక మ్యాండేట్ ఇచ్చారు ఆ మ్యాండేట్ మళ్ళా మీరు పర్వాలేదు కానీ మేము ఐదేళ్ల తర్వాత మళ్ళా ప్రజల దగ్గరికి వెళ్ళి మళ్ళా ఓట్లు లేపించుకొని వస్తే ఇక్కడికి వస్తాను అసెంబ్లీ కూడా రామ్ మేము ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సింది మనైతే మంత్రులు ఒకరోచారేమో అసెంబ్లీకి అందరూ ఎవరు అసెంబ్లీ కూడా రాలేదు ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అందరినీ కలవండి తప్పులు చేయమని చెప్పడం లేదు కానీ ఏదైనా ప్రజాప్రతినిధి వచ్చినప్పుడు కరెక్ట్ విషయాలు చెప్పినప్పుడు వాస్తవాలు మీ దృష్టికి తీసుకువచ్చినప్పుడు మీ బాధ్యత ఆ సమస్య పరిష్కారం చేయడం ఆ క్రెడిట్ ఇవ్వడం